హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా SBI క్రెడిట్ కార్డు యూజర్లకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా SBI కస్టమర్లకు ఊహించని షాక్, ఇక నవంబర్ ఒకటి నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక SBI క్రెడిట్ కార్డు యూజర్లకు బ్యాడ్ న్యూస్. ఇక క్రెడిట్ కార్డు పేమెంట్లపై ఛార్జీల పెంపునకు ఎస్బీఐ సిద్ధమైంది. ఇక వీటి ద్వారా వాలెట్లలో వెయ్యి కంటే ఎక్కువ మనీ లోడ్ చేస్తే ఒక్క శాతం ఛార్జీ పడనుంది. ఇక ఎడ్యుకేషన్ ఫీజులను థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లించినా కూడా ఒక శాతం రుసుము విధించబడనుంది. అయితే స్కూలు, కాలేజ్ లేదా యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లు, పిఓఎస్ మిషన్ల ద్వారా చెల్లిస్తే ఎలాంటి ఛార్జీలు అయితే ఉండదు. పెంచిన ఛార్జీలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రానున్నాయి.